మున్సిపల్ వర్కర్లు చేస్తున్న సేవకు చిరు సత్కారంగానే దసరా పండుగ సందర్భంగా వారందరికీ చీరలు, బట్టలను పంపిణీ చేస్తున్నామని నరేంద్ర మోడీ మున్సిపల్ వర్కర్లకు కాళ్లకు కడిగిన సందర్భాన్ని వారు గుర్తు చేసుకున్నారు. నగరంలో కూడా మున్సిపల్ వర్కర్లను గుర్తుంచుకోవాలని ఈ విధంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా ఇన్ఛార్జి లక్ష్మీనారాయణ, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు వెంకటేష్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి, బీజేపీ మహిళా నాయకురాలు లక్ష్మీదేవి, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడు కురుగుంట మనోహర్, బిల్లు కుల్లాయప్ప, బీజేపీ రాణినగర్ మండలాధ్యక్షులు గౌడ్, సుదర్శన్, అశోక్ తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సార్ చేస్తూ ఉన్నారు. Thank you sir, thank you very much. మరొక
నా జన్మదిన సందర్భంగా ఆశీస్సులు అందజేయడానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులకు, బుక్కరాయ సముద్రం గ్రామ సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంబికా ఫౌండేషన్ అనేది 2009 గాంధీ జయంతి నాడు ఒక ఉచిత అంబులెన్స్ తోటి ప్రారంభం చేసి, ఆ అంబులెన్స్ ద్వారా దాదాపు 2200 మంది పేషెంట్లకి ప్రాణదాతగా నిలబడి 5 లక్షల కిలోమీటర్లు ఆ అంబులెన్స్ పనిచేసేటువంటి విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ, నిజంగా కార్యక్రమం ద్వారా ఎంతో మంది పేదలకి ఉచిత అంబులెన్స్ ద్వారా వాళ్ళ యొక్క ఆరోగ్యాలు, వాళ్ళ ప్రాణాలు కాపాడుకునేటువంటి అవకాశాన్ని ఆ రోజు అంబికా ఫౌండేషన్ చేపట్టి, దాని తర్వాత ఈ సమాజంలో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించాలి, ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందించాలని, గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలని వివిధ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ బెంగళూరు ఎంఎస్ రామయ్య ఆసుపత్రి వారి సహకారంతో హిందూపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక మెగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వారికి ఉచితంగా మందులు అందజేసి ఎవరికైతే సర్జరీస్ అవసరమైతాయో, ఆపరేషన్ అవసరమవుతాయో వారందరికీ కూడా ఉచితంగా అంబికా ఫౌండేషన్ ద్వారా ఆపరేషన్లు చేయించి ఆ తర్వాత ఒక వైద్యమే కాదు, విద్యనే కాదు, యువతకు మనము ఉద్యోగాల అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో అనేక జాబ్ మేళాలు నిర్వహించి దాదాపు 1550 మందికి యాక్సిస్ బ్యాంకు, కోటక్ మహీంద్ర బ్యాంకు లాంటి బ్యాంకులలో ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈరోజు బెంగళూరు నగరంలో ఏ బ్రాంచ్లో వెళ్ళినా ఖచ్చితంగా ఒకళ్ళు మన అంబికా ఫౌండేషన్ సెలెక్ట్ అయిన వాళ్ళే ఉద్యోగం చేస్తున్నారంటే ఎంత వాళ్ళకు ఉపయోగపడుతుందో ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత అనేక ప్రైవేట్ పరిశ్రమల్లో వేలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తూ ముందు ముందుగా భవిష్యత్తులో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టాల లక్ష్యంతో ముందుకు సాగుతున్నటువంటి అంబికా ఫౌండేషన్ ద్వారా ఈ రోజు అనంతపురం జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా ఈ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం మన బుక్కరాయ సముద్రం సంబంధించినటువంటి గ్రామ సోదర సోదరిమణులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన యువకులందరూ కూడా ముందుకు వచ్చి నడుం బిగించి ఈ కార్యక్రమానికి మనకు అందించడం జరుగుతుంది. ఈ రోజు ఈ వైద్య శిబిరంలో భాగంగా మనందరికీ కూడా కిమ్స్ సవేరా ఆసుపత్రి నుంచి మన సాయి గారి ఆధ్వర్యంలోనూ, అదేవిధంగా డాక్టర్ల బృందము, శ్రీనివాస మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రికి సంబంధించినటువంటి శివప్రసాద్ మరియు మిత్ర బృందం, డాక్టర్ల బృందంతో పాటు Guru Krupa children hospital madam Hemalatha madam, doctor Hemalatha madam గారి యొక్క సహకారంతో భార్గవి మరియు అర్జున్ వీరు ఈఎన్టీ మరియు జనరల్ సర్జరీ, వీరితో పాటు కస్తూరి ఫిజియోథెరపీ కళాశాలకు సంబంధించినటువంటి వాలంటీర్లు, ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈ వైద్య శిబిరంలో భాగంగా మీరందరూ కూడా సహకారంతో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు దాదాపు ఇప్పటికే 700 మంది పైచిలుకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరందరికీ కూడా ఎటువంటి జబ్బు ఉన్నా సరే ఆ జబ్బుని, దానికి కావాల్సిన చికిత్సని కూడా మనం ఏర్పాటు చేసి మందులు ఉచితంగా అందజేసి వీరందరికీ కూడా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున వైద్య సేవలు ఏమైనా కావాలంటూ కూడా వాటిని ఏర్పాటు చేసిన దిశగా ఈరోజు అంబికా ఫౌండేషన్ ముందుకు వెళ్తున్న విషయాన్ని తెలియజేసుకుంటూ నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత మన వాళ్ళు సోదరులు గ్రీవిస్ ఫార్మా అనేవారు ఇక్కడ అంబికా ఫౌండేషన్ సేవలు గుర్తించి పురుషోత్తం గారు వారు కూడా ఇక్కడ ఇచ్చేసి అందరికీ ఉచితంగా ఐ డ్రాప్స్ ఎవరికైతే అవసరం ఉంటుందో అందరికీ ఐ డ్రాప్స్ ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇంపార్టెంట్ సంబంధించినటువంటి విషయాలు దాదాపుగా 50,000 విలువ చేసేటువంటి ఐ డ్రాప్స్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వీటి ద్వారా ఈ ప్రాంత సమస్యలు ఏమున్నా ఎప్పటికప్పుడు తప్పకుండా పరిష్కారం చేసి ఒక మంచి వాతావరణాన్ని కల్పించడమే కాదు, బుక్కరాయ సముద్ర మండలం ఒక ఆదర్శ మండలంగా తీర్చిదిద్దాలుగా మనమందరూ కూడా సహాయ సహకారాలు అందించుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే మన ఇళ్లలో ఉన్నటువంటి వారు కావచ్చు, మన బంధుమిత్రులు కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ ఫెయిల్ అయ్యి ఇంటికాడ ఏమి తోచకుండా నిరుద్యోగులుగా ఉన్న వారికి ఈ నెల 22 తారీఖున మన అనంతపురం పార్లమెంట్ యొక్క ఆఫీస్ కార్యాలయంలో ఒక జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. ఈ జాబ్ మేళాలో చిత్తూరు జిల్లా తిరుపతి దగ్గర ఉన్నటువంటి అమర్రాజా బ్యాటరీస్ లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి 13,500 రూపాయల జీతం వస్తుంది. తర్వాత భోజనం ఫ్రీగా పెడతారు, అకామిడేషన్ ఇస్తారు. 6 నుంచి 9 నెలల వాళ్ళ ట్రైనింగ్ కాలం పూర్తయిన తర్వాత వాళ్ళందరికీ కూడా 22,000 రూపాయలు జీతం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి మీ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఎవరైనా అవసరం ఉంటే 22 తారీఖు దయచేసి మీ పేరు నమోదు చేసుకొని అక్కడ జాబ్ మేళా పాల్గొని ఆ ఉద్యోగ అవకాశాన్ని మీరు పొందవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇక్కడ ఇప్పటికే చాలాసేపు అయింది, ఎందుకంటే చాలా మంది పేషెంట్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ ట్రీట్మెంట్ తీసుకోవాలి. మనం ఎక్కువసేపు ఉండడం ఇక్కడ అంత సబబు కాదు. కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి ఆహ్వానించి ఘన స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్క యువతి యువకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. జై హింద్.
చేస్తారు. దయచేసి డాక్టర్ సోదరులు మీరు రావాల్సిందిగా కోరుతున్నాం. Doctor GC Hemalatha.
అయిపోయిన వాళ్ళు వచ్చేయండి అక్క.
అయిపోయిన వాళ్ళు కొద్దిగా పక్కకు వచ్చేయండి అన్న, కొత్త వాళ్ళు వస్తారు. మీరు అయిపోయిన వాళ్ళు కొద్దిగా పక్కకు వచ్చేయండి.
అయిపోయిన క్లియర్ చేసుకోండి, అయిపోయిన క్లియర్ చేసుకోండి. అయిపోయిన వాళ్ళు వచ్చేయండి, అట్లా వచ్చేయండి. వినీత్ గో సార్.